BCలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు కల్పించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ నాయకులు ఆందోళనకు దిగారు. రాష్ట్రంలో 54% ఉన్న బీసీలకు రిజర్వేషన్లు కల్పించడంలో గత ప్రభుత్వం విఫలమైందని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో బీజేపీ నాయకులు విమర్శించారు. ప్రస్తుత ప్రభుత్వం కూడా బీసీల పట్ల చిత్తశుద్ధి లేకుండా చిన్నచూపు చూస్తోందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు చేసిన బీసీ డిక్లరేషన్ అమలు చేయాలని లక్డీకాపూల్లో కలెక్టర్ కార్యాలయంలో బీజేపీ నాయకులు నిరసన చేపట్టారు. బీసీ గణన చేపట్టిన తర్వాతనే పంచాయతీ ఎన్నికలకు వెళ్లాలని కరీంనగర్లో భాజపా నాయకులు డిమాండ్ చేశారు. బీజేపీ ప్రజల పక్షాన పోరాడుతోందని సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు గోదావరి అన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హనుమకొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బీజేపీ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ అన్నారు. రాష్ట్ర బడ్జెట్లో బీసీ డిక్లరేషన్ అమలుకు 50,000 కోట్ల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేస్తూ భూపాలపల్లిలో బీజేపీ మోర్చా ఆధ్వర్యంలో కలెక్టరేట్ కార్యాలయం ముందు బైఠాయించి ధర్నా నిర్వహించారు.